వాహ్ వాహ్, బ్లాస్ట్ charanam ఒక బ్లాస్ట్ అంతే. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటిసారి ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్లో నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడ ఉంది అని అడుగుతూ ఉంటారు, చూపించేస్తాను మీకు. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేస్తే ఇదిగో హోమ్ పేజ్ ఇట్లా కనబడుతుంది. సబ్స్క్రైబ్, ఇది జాయిన్. జాయిన్ మీద మీరు క్లిక్ చేయగానే ఏమవుతుందంటే ఒక రెండు నిమిషాల వీడియో అక్కడ కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. నేనే కనబడుతూ మాట్లాడతాను. అయితే ఇప్పుడు ఇక్కడ మరింత క్లుప్తంగా చెప్పేస్తాను. జాయిన్ అవడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, నేను రూపొందించినటువంటి కోర్సులు, అంటే నేను డిజైన్ చేసినటువంటి మ్యూజిక్ కోర్సులు మీకు లభ్యమవుతాయి జాయిన్ అయిన తర్వాత. members only videos అనే చోట ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఈ వీడియోస్ ఏంటంటే, ఇప్పుడు ఇంటర్నెట్లో యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు మన ఛానల్లో అందరికీ ఈ వీడియోస్ కనబడతాయి, కానీ మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. keyboard course ఉంది, flute course ఉంది. ఇప్పుడు తాజాగా నడుస్తున్న కోర్సు పాశ్చాత్య సంగీత సిద్ధాంతం, అనగా western music theory course. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి.
సో ఈ ఊపు హుషారైన పాట, ఏం పాట ఇది, thaha thaha thaakidi పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం ఇంకా కొంచెం మిగిలి ఉంది, అది చూసేద్దాం. ఏంటంటే Strings వస్తాయి. ప మ రే స ప మ రే స ప రే స స అనగానే guitar స స రే స రే స స స రే స రే స. ఒక మూడు ముఖ్యమైన విషయాలు చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియో కింద కామెంట్స్ సెక్షన్ ఉందా, దాన్ని మీ ఎడమ చేతి పక్కకు స్వైప్ చేయండి. హైప్ అని కనబడుతుందా, దాన్నే క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి. దానివల్ల ఈ వీడియోస్ తద్వారా ఈ ఛానల్ మరింత మంది తెలుగు సినీ సంగీత ప్రియులకి చేరుతుందని, చేరాలని మా ఆశ, మా నమ్మకం. సో మా విన్నపంగా భావించి చేయండి. తర్వాత ఆటో డబ్బింగ్ అనే అనేది ఎనేబుల్ చేశారు యూట్యూబ్ వారు మా ఛానల్కి ఈ మధ్యనే. దానివల్ల ఏంటంటే ఈ ఛానల్లో మీరు ఏదైనా ఒక వీడియో చూస్తున్నప్పుడు నా మాటలు కాకుండా వేరే భాష ఆడియో వస్తున్నట్లయితే ఏమీ కంగారు పడక్కర్లేదు. ఈ వీడియో పైన కుడి చేతి పక్క సెట్టింగ్స్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు కింద డ్రాప్ డౌన్ మెన్యూ వస్తుంది. ఆ డ్రాప్ డౌన్ మెన్యూలో ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో ఆడియో ట్రాక్ అన్న చోట ఒరిజినల్ ఆడియోని ఎంపిక చేసుకున్నట్లయితే మళ్ళీ నా మాటలు వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే స్వరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడం ఈ ఏడాది జూలై మాసం నుంచి నిలిపివేశాం. సమయం సరిపోకపోవడం వల్లే, మరి ఏ ఇతర కారణం కాదు. దానికి కూడా పరిష్కారం ఉంది. ఇప్పుడు ఈ వీడియో పైన సీసీ అని కనబడుతుందా, ఆ సీసీ మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే నేను మాట్లాడే ప్రతిదీ, పాడే ప్రతి స్వరం మీకు స్క్రీన్ పైన సబ్ టైటిల్స్ లాగా రియల్ టైంలో డిస్ప్లే వచ్చేస్తుంది కదా. అదే నేను వాయించేది కాదు, వాయించేది కాదు, పాడేది మాట్లాడేది మాత్రం మీకు డిస్ప్లే వస్తుంది. స్వరం వచ్చినప్పుడు దయచేసి వీడియో ఆపుకొని, అంటే పాజ్ చేసుకుని రాసేసుకోండి. ఇది కూడా మా విన్నపంగా భావించండి. సో ఇక్కడ దాకా వచ్చాం కదా. అయితే మళ్ళీ ఆ Strings బిట్ మళ్ళీ వస్తుంది. వచ్చాక రెండోసారి ఏమైందంటే స స రే స రే స పరిస అన్నారు guitar. కార్డ్స్ కూడా ఉన్నాయి, వీడియో చివరిలో చెప్తాను. ఎస్, ఇక్కడి నుంచి చిత్రమ్మ చరణం మొదలు పెడతారు. నిస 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 స రి స ని నిస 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 స రి స ని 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 ప ప ప ని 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 ప ప ని మా ప. నీ అన్నప్పుడు పని పని అది ఆ మా నుంచి పా స్లైడ్. ఇప్పుడు ఇదే లైన్ బాలు గారు పాడతారు, కానీ చిన్న తేడా ఏంటంటే ఈ మా పా ఉండదు, డైరెక్ట్గా నీ నుంచి పాకొచ్చి అక్కడ ఆగిపోతారు, ఒక చిన్న గమకం అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రేజ్ బాగా ఎంత బాగుంటుంది ఇది. దా టు పద నీ స పద పద నీ స స స రి స స the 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 పద ద ని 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 స ని ద ప ప ప. ఇక్కడ నాకు ఎలా అనిపించిందంటే తర్వాత లైన్ మనం ఎట్లా ఎదురు చూస్తామంటే, అంటే ఇది పదనిస కాబట్టి నెక్స్ట్ మా పదని అనుకుంటాం, కానీ ఆ మా ఉపయోగించకుండా భలే గమ్మత్తుగా పా నుంచే తీసుకున్నారు. నాకు భలే నచ్చింది అది. పద ని స స స రి స స the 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 పద ద ని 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 స ని ద ప ప ప. ఇక్కడ మళ్ళీ బాలుగారు ఇదే లైన్ పాడతారు, కానీ దా నుంచి కాకుండా నీ నుంచే దింపేశారు ఆయన. అర్థమైందా? చిత్ర గారు దా నుంచి, ఆయన నీ నుంచి. ఇప్పుడు అనుపల్లవి జాయిన్ అవుతుంది. ఆహా. ప స స ని ని ప ప మ మ గ మ గ మ ప మ గ. ఆ గా అనేది సా నుంచి తీసుకుని మళ్ళీ సాగెళ్ళారు చిత్ర గారు. స గ స.
అట్లా. ఇక్కడ బాలు గారు బా భలే గమని పని పమ్మగ ఘాటు గమ గమనించాలి. అయితే అనుపల్లవిలో ఉన్న బాణీయే ఇక్కడ ఒక చిన్న సంగతి వేశారు బాలు గారు. ఓకే, తర్వాత ఎక్కడ దాకా వచ్చాం? ఎస్, సో అనుపల్లవిలో ఈ సంగతి ఒకటి అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఆ థీమ్ కోరస్ పాడతారు. మళ్ళీ ఆ సింత్ ఏ మైనర్ కార్డ్ల నోట్స్ సింత్లు వస్తాయి. అదంతా సేమ్, అంతా సేమ్, ఏం మార్పు లేదు. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వచ్చాం. సో మధ్య పల్లవిలో కూడా సంగతులు ఏం లేవు. ఎస్, మూడో సంగీతానికి వెళ్ళిపోవచ్చు. Strings మళ్ళీ ఇక్కడ వేరే వేరే వాయిద్యాలు వస్తాయి. సో ముందు Strings చెప్పేస్తాను. స రి రి ని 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 స, ఇది. తర్వాత ప, తర్వాత స ప స ప స ప ని ప ని ప ని ప, అంటే Strings మొత్తం చెప్పేస్తున్నాను. తర్వాత స ని స ని ప గ రి స స ని స ని ప గ రి, తర్వాత స రి గ రి స. ఇది మొత్తంగా ఈ మూడో బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి Strings. ముందు చూద్దాం. సా, తర్వాత రి రి ని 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 స, తర్వాత పా, తర్వాత స ప స ప స, తర్వాత నీ ప నీ ప నీ ప, తర్వాత స ని స ని ప, తర్వాత గ రి స, మళ్ళీ స ని స ని ప, ఇక్కడ గ రి, తర్వాత సరి గ రి స. ఇప్పుడు సింత్. ఎస్, అంటే సా వచ్చాక నీప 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 ఏ తర్వాత ఫ్లూట్. ఎస్, ఫ్లూట్కి వెళ్ళిపోదాం. రి సని ఏ పా వచ్చింది కదా Strings మీద పా గ స రి ని స. జాగ్రత్తగా వినండి, Strings ఎక్కడొచ్చింది, ఫ్లూట్ ఎక్కడొచ్చింది అనేది మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇవే స్వరాలు కోరస్. తర్వాత చెప్పాను కదా Strings, అక్కడ ఏమైందంటే guitar పెట్టారు. సబ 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 గా, రెండు chords, D major G major, సబ సబ సబ. ఈ టోన్ లా లేదు, guitar కాదేమో అది. సరే ఇంకో టైప్ guitar చూద్దాం. ఎస్, ఒక హవాయిన్ guitar లాంటి టోన్ అనమాట అది. తర్వాత నీ ప నీ ప నీ ప Strings ఇక్కడ చూడండి, గ స అంటే ఎఫ్ మేజర్ డి మైనర్. ఇందాకేమో B major F G major, ఇప్పుడు F major D minor. Beautiful beautiful beautiful. తర్వాత మళ్ళీ కోరస్. కోరస్ నోట్స్ ఏంటంటే గ గ మ ప ని స స ని. ఇందాక చెప్పాను కదా Strings స ని స ని ప, మళ్ళీ కోరస్ గ మ ప ని స స రి. ఇందాక చెప్పాను Strings గ రి స. మళ్ళీ రెండోసారి ఇదే బిట్, మళ్ళీ Strings స ని స ని ప, మళ్ళీ కోరస్. ఈసారి గ రి Strings. ఇప్పుడు ఏం చేశారంటే నని న తరిన తరిన, అక్కడ చిన్న మార్పు, నరి న నరిని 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 ద నని నరిని నరిని నని న, అట్లా ప ప ప ప ప అనేది ఒక సింత్, ఒక స్ట్రింగ్ లాంటి సింత్ అనుకోండి, అట్లా ఇచ్చారు. అండ్ రెండోసారి ఏమైందంటే ఇంక ఇది రాకుండా, సారీ, మొదటిసారి ఇట్లా మూడు సార్లు ఇచ్చారు. రెండోసారి అని ఇచ్చేసి strings సరి గరి స అంతే. సో ఎస్ అయిపోయింది. రెండో చరణంలో తేడా ఏం లేదు, మొదటి చరణంలాగే. చివరి పల్లవిలో బాలుగారు మరొక చక్కటి సంగతి పాడారు. పస ని స పస ని ని ప ప మ మ గ మ పస ని ని ప ప మ మ గ మ స గ మ ని ప మ గ స. అంతే. అది అయిపోయాక మళ్ళీ థీమ్, మళ్ళీ చివరి పల్లవి ఒకసారి అయిపోయింది. కార్డ్స్ చూద్దాం. ఇందాక చెప్పాను కదా, Strings బిట్ ఈ రెండో భాగం మొదట్లో చెప్పాను. అక్కడ ఏ ఫోర్త్ మరీస మరీస సరి సరి స guitar కూడా వస్తుంది అక్కడ, ఏ ఫోర్త్ అంతే. charanam So D minor, C major, తర్వాత ఏ మైనర్, ఏ మైనర్ అయిపోయాక మళ్ళీ డి మైనర్, మళ్ళీ ఇదే బాలుగారు పాడతారు. తర్వాత భలే డి మైనర్, జీ మేజర్, తర్వాత ఎఫ్ మేజర్, డి మైనర్. సరే, తర్వాత అనుపలో జాయిన్ అవుతుంది. దాని కార్డ్స్ మీకు తెలుసు, మొదటి భాగంలో చెప్పాను. మూడో సంగీతం strings, సింత్, strings, తర్వాత ఫ్లూట్, ఇవన్నీ చెప్పేసాను ఇందాక నోట్స్. కార్డ్స్ పెద్దగా చేంజ్ అయినట్టు ఏం లేదు. నీ బ నీ బ నీ బ రి రి నీ నీ. I think నీ పా వచ్చినప్పుడు ఏమైనా నీ బ ని బ ని ప రి రి ని సి మేజర్, మళ్ళీ D minor. రెండోసారి ఫ్లూట్ వచ్చింది అంతే, కార్డ్స్ ఏం మారలేదు. తర్వాత బ గ స రి ని స ప గ స రి ని స. So D minor C D minor మళ్ళీ సేమ్ ఇదే కోరస్, మళ్ళీ కోరస్ మీద వస్తుంది. తర్వాత ఇందాక చెప్పేసాను Hawaiian guitar type tone pi D major G major F major D minor. ని స స ని స ని స ని ప ప ని స స రి గ రి స అదంతా కూడా మైనర్, ఏం మార్చలేదు. గ రి ని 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 నా. సరే, థీమ్ మీకు తెలుసు. స రి గ రి స. ఎస్. సో మొత్తంగా ఈ భాగంలో మనం చూసినటువంటి chords A fourth, D minor, C major, G major, F major, D major also. Okay, so ఈ పాట పూర్తయిపోయింది. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మీ ముందుకు వస్తాను. ఇవాళ పంతొమ్మిదో తారీఖు కాబట్టి మెంబర్స్ కోసం కూడా ఒక వీడియో అప్లోడ్ అయింది western music theory కోర్సులో. ఓకే, మళ్ళీ రేపటి వీడియోలో ఇక్కడ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.